ఆనందమన్న కోరిండు నన్ను వచ్చి ఇప్పుడు, తమ్ముడు ఏం లేదు ఇక ఇక అందరం కలిసి కొంచెం చూస్తాను ఆడాలని ఉన్నది, ఎప్పుడు లేపుతావా అని ఎదురు చూస్తున్నాం మేము. నువ్వు ఏం అంటలేవు, ఆడికి నీకు లేచి వచ్చినా కానీ నువ్వు ఏం అంటలేవు అని అన్నాడు. అన్నా నీ ఇష్టం, నువ్వు ఆడతానంటే నేను పాడతా, నో ప్రాబ్లం, కానీ కింద ఉన్న వాళ్ళు ఆడతారో ఆడరో డౌట్ ఉన్నది ఒకసారి. ఓకే కదా? మా రాజు మా రాజు ఆగుతలేడు. మా మా ఆనందం అన్న ఆడతా అంటే ఎక్కడ బాయ్? అయ్యో అలాదా అదా ప్లీజ్ ప్లీజ్, నీకోసం చెప్పి ఇప్పటిదాకా. రెడీ రెడీ బ్రదర్, నాకు ఆనందం అని వచ్చిండు. రెడీ, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, ఇక చివరి ఉపన్యాసం వారిదే, ముఖ్య అతిథి వారి ఒక్కరే మాట్లాడాలి. అందరు యాక్టివ్గా ఉండాలి. రెడీ భయ్యా, కొంచెం దగ్గరికి కుర్చీలు అటు ఇటు ఉంటే జరుపు భయ్యా. రెడీ? అరే అంటరాని తనమంటే మంటై మండినవో, అంటరాని తనమంటే మంటై మండినవో, అంటరాని తనమంటే మంటై మండినవో, అంటరాని తనమంటే మంటై మండినవో, వెలివాడల బతుకులలో వెలుగై వచ్చినవో, వెలివాడల బతుకులలో వెలుగై వచ్చినవా, చీకటి మా బతుకులలో సూర్యుడు నీవైనవో, భారత రాజ్యాంగానికి నువ్వే నిర్మాతవైనవో బాబా అంబేద్కరా, భాస్కరా, బాబా అంబేద్కరా, బాబా అంబేద్కరా, భాస్కరా, బాబా అంబేద్కరా. అరే అంటరాని తనమంటే మంటై మండినవో, అంటరాని తనమంటే మంటై మండినవో, వెలివాడల బతుకులలో వెలుగై వచ్చినవో, వెలివాడల బతుకులలో వెలుగై వచ్చినవో, చీకటి మా బతుకులలో సూర్యుడు నీవైనవో, భారత రాజ్యాంగాన్ని నాలో నిలిపినవో. తమ్ముడు ఏం పేరు తమ్ముడు నీ పేరు? ఏం పేరు నీ పేరు? రాజు. భలే ఉన్నావు నువ్వు, మస్తున్నారా బిడ్డ, నిజంగా మంచిగా ఉన్నావు. ఎంత స్మార్ట్ పుట్టిండు చూడాడు, ఎంత ముద్దుగా ఉన్నాడు. మనల్ని వాడు అంటరాని వాడు అంటాడికి, మనల్ని వాడు అంటరాని అంటాడు, ఎంత ముద్దుగా ఉన్నాడు చూడు తమ్ముడు చూడు. ఫస్ట్ టైం వచ్చినావా ఇడికి? ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే పాత మొక్కలన్నీ గుర్తుపడుతున్నావు, నువ్వు ఒక్కరివే ఫ్రెష్గా ఉన్నావు, ఫ్రిడ్జ్లో యాపిల్ పండు లాగా ఉన్నావు. కాబట్టి తమ్ముడా బాగుందా, నచ్చిందా నీకు సభ? నచ్చింది కదా? వచ్చేటప్పుడు ఇంకో పది మందిని ఎక్కువ తీసుకొస్తావు కదా, వచ్చేటప్పుడు వస్తావు కదా, వంద మంది పాదయాత్రలో పాల్గొంటావు తమ్ముడు. రేపు ఆశయం ప్రిపేర్గా జిమ్ముకు కొంచెం పర్లేదు, నో ప్రాబ్లం. వంద కిలోమీటర్లు నడవకపోయినా పర్లేదు, వంద మందిని తయారు చేయడానికి నువ్వు సిద్ధపడు, ఓకేనా? రెడీ? బాబా అంబేద్కర్. ఏమైనా పాట పాడతానా? నేను పాటలు బంద్ చేసిన భయ్యా, నేను పాటలు బంద్ చేసిన. ఇక వాడు చిల్లరగాడు నన్ను అన్నందుకు పాటలు బంద్ చేసిన. కానీ మా వాళ్ళ కోసం నేను పాడతాను, ఈ సభ మీదకి వచ్చి నేను పాడుతున్నా. మీరు ఆడనంటే నేను కూర్చుంటే వెళ్ళిపోతా. నేను కూర్చుంటా, నాకేం అవసరం లేదు, నాకేం వచ్చేది కూడా లేదు. రెడీయా భయ్యా? రెడీయా? రెడీ. బాబా అంబేద్కర్ భాస్కర, బాబా అంబేద్కర్, బాబా అంబేద్కర్, బాబా. అరే అంటరాని తనమంటే మంటై మండినవో, అంటరాని తనమంటే మంటై మండినవో, వెలివాడల బతుకులలో వెలుగై వచ్చినవో రాజు, బతుకులలో వెలుగై వచ్చినవో, చీకటి మా బతుకులలో సూర్యుడు నీవైనవో, చీకటి మా బతుకులలో సూర్యుడు నీవైనవో, భారత రాజ్యాంగ నిర్మాతగా నిలిచినవో, భారత రాజ్యాంగ నిర్మాత. ఎవరు ఎవరు ఎవరు? బాబా అంబేద్కర్, బాబా అంబేద్కర్, అంబేద్కర్, అరే బాబా అంబేద్కర్, బాబా అంబేద్కర్, భాస్కర బాబా. ఇది రేపటి మన రేపు రేపటి ఎల్లుండి రిలీజ్ చేయబోతున్నా. ఇది మన న్యూ డీజే సాంగ్ తమ్ముడు. ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ కోస్గిల్లే రిలీజ్ చేస్తున్నా, ఫస్ట్ కోస్గిల్లే పరిచయం చేస్తున్నా. దీనికి ఇక దీనికి దీని తర్వాత మళ్ళీ నెలకి ఇంకోటి వస్తుంది. ఇక ఏం లేదు, ఇక మనకి ఊర్లో లేచి గుద్దుడు గుద్దుడే, ఇక ఏం పర్లేదు. రెడీయా? అరే బడి నిన్ను వెలివేసిన కసితో చదివినవో, బడి నిన్ను వెలివేసిన కసితో, బడి నిన్ను వెలివేసిన కసితో చదివినవో, వీధి లైటు కొందరే విశ్వం గెలిచినవో, వీధి లైటు కిందరే విశ్వం, వీధి లైటు కిందరే విశ్వం గెలిచినవో, వీధి లైటు కిందరే బహుజనుల కోసమే బతుకుదార పోసినవో, కోసమే భారత రాజ్యాంగ నిర్మాతగా నిలిచినవు, భారత రాజ్యాంగ నిర్మాత. ఏక్ దో తీన్ మార్ బాబా అంబేద్కర్ భాస్కర, బాబా అంబేద్కర్.
ఈ వంద మంది ఇప్పుడు ఇప్పుడు చేతులు లేపి ఎగురుతున్నారు కదా అన్న, ఈ వంద మంది ఇప్పటిదాకా కూర్చొని వంద కిలోమీటర్లు నడుస్తామని శపథం చేసిన వాళ్ళు వీళ్ళే. వీళ్ళు రెడీ అయిపోయింది అన్న. నెక్స్ట్ టీం అశోక్ అన్న, నెక్స్ట్ టీం రెడీ అయిపోయింది. నేను నేను మళ్ళీ గుర్తుపెట్టుకుంటా అందరి పేర్లు. ఓకే కదా బ్రదర్? మీరు ఇప్పటి నుంచి మళ్ళా మీరు నేను చెప్పిన పని చేస్తే మీరు కింద ఉండరు భయ్య, మీరు పైన ఉంటారు. ఈ పైన ఉన్న వాళ్ళు కింద ఉంటారు. పైకి రావాలి అనుకుంటే వాళ్ళంతా ఈ పని చేయాలి. చేద్దామా భయ్య? చేద్దాం కదా. అరే కులం తక్కువన్నోన్ని కుతికెలు పిసుకుదామాని, కులం తక్కువన్నోన్ని కుతికెలు పిసుకుదామా, కులం తక్కువన్నోళ్ళని కులం వెనుకదామాని, కులం తక్కువన్నోన్ని కుతికెలు పిసుకుదామా, ఏ కత్తికైన పదునైనా అక్షరమెత్తినవో, కత్తికైన పదునైనా అక్షరమెత్తుదమా, కత్తికైన పదునైనా అక్షరమెత్తినవో, కత్తికైన పదునైనా అక్షరమెత్తుదమా, ఊరవతల బతుకులకు ఉదయించే సూర్యుడా, ఊరవతల బతుకులకు ఉదయించే సూర్యుడా, ఊరవతల బతుకులకు ఉదయించే సూర్యుడా, ఊరవతల బతుకులకు ఉదయించే సూర్యుడా, భారతదేశానికి భానుడా ప్రసాదుడా. One two three four. Baba Ambedkar, Baba Ambedkar.